అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈ వీడియోలో చాలా సింపుల్గా రెస్టారెంట్ స్టైల్లో kadai paneer ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you. ముందుగా ఒక చిన్న ఉల్లిపాయని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ముక్కలని విడదీసి ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా చేయండి. మీడియం సైజు క్యాప్సికంలో సగం తీసుకొని పెద్ద ముక్కలుగా కట్ చేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టండి. అందులో 2 స్పూన్లు ఆయిల్ వేసి అందులో ఈ ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు వేసి 6 నుంచి 7 నిమిషాలు ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఈ ముక్కలు మరీ ఎక్కువగా ఫ్రై అవ్వకూడదు. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఫ్రై అయితే సరిపోతుంది. తర్వాత ఈ కడాయిలోనే 2 స్పూన్లు నెయ్యి వేసుకొని 250 గ్రాముల paneer ని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక 10 నిమిషాలు ఫ్రై చేస్తే paneer మంచిగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఈ ముక్కలను తీసి పక్కన పెట్టండి. ఇప్పుడు అదే కడాయిలో 2 స్పూన్లు ఆయిల్, 2 స్పూన్లు నెయ్యి కానీ ఒక బటర్ క్యూబ్ కానీ వేసుకొని ఇందులో ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని బాగా సన్నగా తరిగి కడాయిలో వేసి ఫ్రై చేయండి. ఆ తర్వాత ఇందులో 2 పచ్చిమిర్చిని చీలికలుగా కోసుకొని వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఒక 5 నిమిషాలు ఫ్రై అయ్యాక ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేసుకోండి. తర్వాత ఒక స్పూను కారం, కొంచెం పసుపు, అర స్పూను ధనియాల పొడి, ఒక అర స్పూను గరం మసాలా పొడి, ఒక స్పూను కసూరి మేతి వేసి ఈ మసాలాలన్నింటినీ బాగా ఫ్రై చేయండి.
మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి, లేకపోతే మసాలాలన్నీ మాడిపోతాయి. ఇలా 2 నిమిషాలు ఫ్రై చేశాక 2 మీడియం సైజు టొమాటోలని ప్యూరీగా చేసుకొని కడాయిలో వేసి బాగా కలపండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ టమోటాలు పచ్చివాసన పోయేదాకా ఉడికించుకోండి. తర్వాత ఇందులో ఒక 100 ml water కలుపుకొని ఒక 5 నిమిషాలు ఉడికించండి. ఇప్పుడు ఇందులో ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ, క్యాప్సికమ్ ముక్కలను వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించండి. ఒక 5 నిమిషాల తర్వాత చూడండి, ఆయిల్ పైకి వచ్చింది. ఇప్పుడు ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న paneer ముక్కలను కూడా వేసి ఒక 2 నిమిషాలు ఉడికించండి.
ఒక 2 నిమిషాల తర్వాత కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేయండి. చాలా సింపుల్గా రుచిగా ఉండే restaurant style kadai paneer ready అయింది. ఈ కడాయి పన్నీర్ని చపాతీలో కానీ రైస్లో కానీ తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. Thank you.